అనకాపల్లి జిల్లా అనకాపల్లి గవరపాలెం స్థానిక కోటవీధిలో కొలువయ్యున్న స్వయంభూ శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాసం మాస శివరాత్రి పురస్కరించుకుని ఆలయ కార్యనిర్వహణాధికారి మురళీకృష్ణ, దేవస్థానం చైర్మన్ కాండ్రేగుల సత్యనారాయణ, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు చిన్నిస్వామి సమక్షంలో శ్రీ భోగలింగేశ్వర స్వామికి మారేడు దళములతో లక్షపత్రి పూజ, మహన్యాస, మహారుద్రాభిషేకం, సూర్య నమస్కారములు, సహస్ర జ్యోతిర్లింగాల అర్చన, శాంతి కళ్యాణం, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా భక్తులకు ప్రత్యేకంగా స్వామివారి దివ్య తేజోరూపమైనటువంటి మహాకాళేశ్వరుడు అవతారాన్ని తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఉదయం నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి మహాకాళేశ్వరుడు అవతారాన్ని దర్శించుకుని స్వామివారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఈ సందర్భంగా ఆలయ చైర్మన్ కాండ్రేగుల ఎస్ఎఫ్ఐ సత్యనారాయణ, ఆలయ అర్చకులు చిన్నిస్వామి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా కోటవీధి స్వయంభూ శ్రీ భోగలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస పూజలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగాయని, ప్రతి సోమవారం విశేష పూజలు, విశిష్ట అభిషేకాలు మొదలగునవి నిర్వహించడం జరిగిందని తెలిపారు. అయితే మాస శివరాత్రి పురస్కరించుకుని ఉదయం నుంచి స్వామివారికి మారేడు దళములతో లక్షపత్రి పూజ, మహన్యాస, మహారుద్రాభిషేకం, సూర్య నమస్కారములు, సహస్ర జ్యోతిర్లింగాల అర్చన, సుమారు వంద మంది దంపతులచే శాంతి కళ్యాణం, అమ్మవారికి లక్ష కుంకుమార్చనలు అత్యంత ఘనంగా నిర్వహించబడ్డాయని తెలిపారు. అలాగే స్వామివారి దేవస్థానం నందు స్వామివారి దివ్య తేజోరూపమైనటువంటి మహాకాళేశ్వరుడి అవతారాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ అవతారం భక్తులందరికీ ఎంతగానో ఆకట్టుకుందని తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమం ఎంత విజయవంతంగా జరగడానికి సహాయ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే స్వామివారి కృపా కటాక్షంతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, సిరి సంపదలతో ఉండాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ డైరెక్టర్లు మద్దాల నారాయణరావు, పెంటకోట గణేష్, మల్లా సూరిబాబు, రాపేటి సంతోష్ కుమార్, బురచాకలి నాగేశ్వరరావు, దూలం సత్యవతి, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఓం నమ శివాయ. హరహర మహాదేవ శంభో శంకర. పదహారు వందల పద్నాలుగులో వెలిసిన స్వయంభూ శ్రీ భోగలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా అత్యంత మహిమాన్వితమైనటువంటి మాస శివరాత్రి స్వామి ఈరోజు ప్రదోషకాలంలో ఉదయం నుండి ప్రాతకాలం నుండి లక్ష బిల్వార్చన, స్వామివారికి అమ్మవారికి లక్ష కుంకుమార్చన, జ్యోతిర్లింగార్చన, అలాగే శాంతి కళ్యాణం. ఇది కూడా శాంతి కళ్యాణం ఎందుకంటే పురజనులందరూ కూడా సుఖంగా ఉండాలని, సర్వేజన సుఖనోభవం సిద్ధ్యద్దు అని ఈ కార్యక్రమం తలపెడతాం. ఈ లక్ష బిల్వార్చన అనేది అది కూడా పై ఊర్ల నుంచి ఒక పదకొండు మంది ఋత్వికులు ఈ కార్యక్రమంలో పాల్గొని అందరూ కూడా సుమారుగా వంద మంది దంపతులు ఈ కార్యక్రమంలో కూర్చొని ఉదయం నుండి ఉదయం ఎనిమిది గంటలకు మొదలు పెట్టాం ఈ కార్యక్రమం, సాయంత్రం అయింది. అలాగే స్వామివారిది దివ్య తేజోరూపమైనటువంటి మహారుద్రుని అలంకరణ ఈరోజు ప్రత్యేకంగా ఎంతో మహిమాన్వితమైన అలంకరణ చూడడం చాలా చాలా పవిత్రం. హరహర మహాదేవ శంభో శంకర.
ఈ రోజు నాలుగో సోమవారం, పరమ పవిత్రమైన దినం. నాలుగు సోమవారంలో ఆఖరు సోమవారం. ఈ దినం ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ దర్శనాలు అయితే జరుగుతున్నాయి. రేపు శుక్రవారం నాడు మహన్య శుక్రవారం నాడు భక్తుల సహకారంతో సుమారు ఐదు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఆ రోజు కూడా భక్తులందరూ కూడా సహకరించి స్వామివారి ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ నాలుగు సోమవారాలు కూడా సజావుగా ఎటువంటి ఆందోళనలు కానీ ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇబ్బంది లేకుండా చక్కగానే జరుగుతుందండి. ముఖ్యంగా మాకు దేవాలయంలో బ్రాహ్మిన్స్ అందరూ కూడా సహకారాన్ని అయితే అందిస్తున్నారు. ముఖ్యంగా రాజకీయ ప్రముఖులు కొణతాల రామకృష్ణ గారు, పీలా గోవింద సత్యనారాయణ గారు, దాడి వీరభద్ర గారు, అదేవిధంగా బుద్ధ నాగజేశ్వర గారు, మల్లా సురేంద్ర తదితరులు అందరూ కూడా, అదేవిధంగా భీశెట్టి సారీ భీమరశెట్టి రామ్కి గారు, వీరందరూ యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాలు మేము చేసుకెళ్తున్నామండి. ముఖ్యంగా మమ్మల్ని రెండు సంవత్సరాల కాల పరిమితికి బోర్డు అయితే వేశారండి. ఇప్పుడు మేము ఆథరైజ్డ్ ఆ బాడీగా మేము ఏర్పడ్డామండి. ఈ తదనంతరం అంటే కార్తీక మాసం తదుపరి మేము ఇక్కడ చాలా కార్యక్రమాలు చేపట్టవలసి ఉందండి. ముఖ్యంగా ఇప్పుడు మనం ఏదైతే ఈ ఫ్లోర్ ఉందో ఫ్లోర్ ని చదును చేసుకోవాల్సి ఉందండి. అదేవిధంగా శివరూపాలని నాలుగు శివరూపాలకి భక్తులు అప్పటికి కూడా డోనర్స్ వచ్చారు, వాటిని కూడా సంపూర్ణంగా చేస్తామండి. అదేవిధంగా నవగ్రహాలు ప్రదేశాన్ని, అలాగే అక్కడ ఆ బాత్రూమ్ ఏరియాను కూడా పక్కగా చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. రాష్ట్ర ప్రభుత్వానికి కాండ్రేగుల చిన్నారి అగ్గిమెచ్చ వ్యాధి వాసి అక్కడ శాంతి మండపాన్ని నిర్మించడానికి సుమారు పదిహేను లక్షల రూపాయల్ని ఆవిడ హెచ్చించడానికి సిద్ధంగా ఉందండి. ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చినట్టే ఆవిడ ఇప్పుడు ప్రస్తుతం అమెరికాలో ఉన్నారు. ఫిబ్రవరి నెలలో ఆమె వస్తుంది. ఆమె వచ్చిన వెంటనే ఆ పనులు కూడా పెద్దల తాలూకు సహకారం తీసుకొని ప్రారంభిస్తామండి.